శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎవరైతే ఉదయం లేవగానే ఈ పదార్థాన్ని తింటారో వారికి ధనము అనేది అధిక మొత్తంలో వస్తుంది. దానితో పాటు మనం తెలుసుకుందాము ఏ పనులను చేయడం వలన కటిక పేదవాడు కూడా ధనవంతుడవుతాడని, ఇంకా లక్ష్మీ అమ్మవారి కృప ఎప్పుడూ కూడా మనపై పడుతూ ఉంటుందని మొత్తం తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఉదయాన్నే లేచి ఈ వస్తువుని తప్పకుండా తినండి. దాని వలన జీవితంలో ఎప్పుడూ కూడా ధన సమస్యలు అనేవి రానేరావు. ప్రతి ప్రతిరోజు కూడా ధనం వెనకాల పరిగెట్టవలసిన అవసరం రాదు. ధనము అనేది ఆకర్షించబడుతుంది. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఎవరైతే ఉదయాన్నే ఈ పదార్థాన్ని తింటారో వారి ఇంట్లోనికి ధనము వైభవము కూడా చాలా తేజస్సుతో ఆకర్షించబడతాయని, ఆ వ్యక్తులు ఎప్పుడూ కూడా లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతూ ఉంటారని శాస్త్రాలలో చెప్పబడింది. ఆనందమయ జీవితం కోసము ఉదయము అనేది చాలా ఆనందంగా ప్రారంభించాలి. అటువంటి మనుషులు లక్ష్మీ అమ్మవారి కృపను పొందుతారు. సఫలీకృతమైన జీవితం కావాలి అనుకునే ప్రతి వారు కూడా ఉదయాన్ని చాలా ఆనందంగా ప్రారంభించాలి. శ్రీకృష్ణుడు చెప్పిన అనుసారము ప్రతి వ్యక్తి యొక్క ప్రతి మార్గము కూడా ప్రతి వ్యక్తి యొక్క ఉదయం ప్రారంభంతోనే మొదలవుతాయి. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో, యజ్ఞాలైనా తీర్థయాత్రలైనా ఏదైనా సరే, మంగళకార్యాలైనా వివాహాలైనా కూడా ఉదయం సమయంలోనే అన్నింటికీ కూడా శుభప్రదమైన సమయంగా చెప్పారు. ఎవరైతే వ్యక్తి ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తారో వారి కాలకృత్యాలను తీర్చుకుని భగవన్నామస్మరణ తర్వాత ఈ పదార్థాన్ని తింటారో వారికి జీవితంలో ఎప్పుడూ కూడా ధనపరమైన ఇబ్బందులు, అన్నానికి ఇబ్బందులు ఎప్పుడూ కూడా రానేరావు. అటువంటి ఇల్లు సుఖము, సంపత్తి, ధనము, ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అటువంటి వ్యక్తులపై లక్ష్మీ అమ్మవారి కృప ఎప్పుడూ కూడా నిండి ఉంటుంది. పురాణాలలో చెప్పబడింది ఉదయాన్నే ఈ పదార్థాన్ని తప్పక తినాలని, దాని వలన సంపూర్ణమైన ధనలాభాలు అనేవి కలుగుతాయని, వ్యక్తి ఏ పని చేసినా కూడా ఆ పనిలో వారికి సఫలత అనేది చాలా తొందరగా లభిస్తుందని, ఎటువంటి పనులను చెయ్యడం వలన లక్ష్మీ అమ్మవారు ఇంకా శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, ఉదయం లేవగానే ప్రతి ఒక్కరూ కూడా భూదేవిని స్పర్శించుకోవాలని.
పూర్తి రోజంతా కూడా మనుషులపై పాజిటివ్ ఎనర్జీస్తో నిండి ఉండాలి అని అనుకున్నప్పుడు భూదేవిని మనము స్పర్శించుకోవాలి. భూదేవి మన బరువును మోస్తూ ఉంటుంది. అందువల్లనే ఉదయం లేవగానే భూదేవిని స్పర్శించుకుని నన్ను సరైన దారిలో నడిపించమని అడగాలి. దాని వలన మీకు ఆగిపోయిన పనులు అనేవి పూర్తవుతూ వస్తాయి. మీరు ఏ పనిలో చెయ్యి పెట్టినా కూడా ఆ పని అనేది సఫలీకృతం అవుతూ ఉంటుంది. రెండో విషయము గంగాజలము. గంగాజలానికి మన శాస్త్రాలలో చాలా పవిత్రమైన స్థానం ఉంది. పురాణాల కథానుసారము గంగానది ఎటువంటిది అంటే ఆ గంగానదిలో సమస్త దేవతలు కూడా స్నానం చేశారని గంగాజలాన్ని చాలా పవిత్రమైన జలంగా చెప్తారు. రాత్రి నిద్రించే ముందు ఒక పాత్రలో నీటిని నింపండి. దాంట్లో రెండు మూడు చుక్కల గంగాజలాన్ని వేయండి. పూర్తి రాత్రంతా కూడా మీ తల దగ్గరే ఆ నీటిని ఉంచుకోండి. ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఉదయాన్నే మీ సింహద్వారం బయట భాగంలో చల్లండి. మిగిలిన నీటిని మీరు తాగండి. ఇలా చెయ్యడం వలన లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. కటిక పేదవాడు కూడా మెల్లిమెల్లిగా ధనవంతుడవుతాడు. మరణించే సమయంలో ఎవరి నోట్లో అయితే గంగాజలాన్ని వేస్తారో వారి పాప కర్మలన్నీ కూడా నష్టమైపోతాయి. వారికి మోక్ష ప్రాప్తి అనేది తప్పక కలుగుతుంది. గంగాజలము ఎప్పుడూ కూడా అశుద్ధము అవ్వదు. గంగాజలము ఎప్పుడూ కూడా చాలా పవిత్రమైనది. గంగాజలం చల్లినట్లయితే చాలా దివ్య శక్తులతో నిండి ఉంటుంది అని చెప్పబడింది. ఇంట్లో గంగాజలాన్ని చల్లడం వలన ఇంట్లో పవిత్రత అనేది పెరుగుతూ వస్తుంది. మీరు ఉదయాన్నే స్నానం చేసే నీటిలో మూడు చుక్కల గంగాజలాన్ని వేసుకుని స్నానం చేసినట్లయితే మీ పాపకర్మలన్నీ కూడా అంతరించిపోతూ ఉంటాయి. పాజిటివ్ ఎనర్జీస్తో మీ ఒళ్ళు మీ మనస్సు కూడా నిండిపోతుంది. ఉదయాన్నే ఏం చేసినా చెయ్యకపోయినా స్నానం చేసే నీటిలో రెండు మూడు చుక్కల గంగాజలాన్ని వేసుకునే అలవాటుని తప్పకుండా చేసుకోండి. స్నానం చేయడాన్ని ప్రారంభించండి. మీరు చేసే పనులలో ఉన్నతి అనేది పెరుగుతూ వస్తుంది. గంగాజలం ఎప్పుడైతే మన శరీరంపై పడుతుందో మన శరీరం లోపల ఎంత నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా సరే అవన్నీ కూడా దూరంగా వెళ్ళిపోతాయి. దాని వలన మీ లోపలికి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. మనం చేసే పనులలో సఫలత అనేది పెరుగుతూ వస్తుంది. మన జాతక చక్రంలో ఎన్ని దోషాలున్నా సరే అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తాయి. గంగాజలం రెండు మూడు చుక్కలు రోజు నీటిలో వేసుకుని స్నానం చేస్తూ ఉంటారో వారికి ఎటువంటి శనిగ్రహ దోషమున్నా రాహుకేతు దోషములున్నా సరే అవన్నీ కూడా చాలా తొందర తొందరగా తొలగిపోతాయి. సనాతన ధర్మంలో లవంగాలకు చాలా పవిత్రంగా చెప్పారు.
పూజాది కార్యక్రమములలో లవంగాలకు చాలా విశేషమైన స్థానం ఉంది. లవంగాలలో దుర్గా అమ్మవారు ఇంకా లక్ష్మీదేవ్ లక్ష్మీ అమ్మవారు నివాసం ఉన్నారు. లక్ష్మీ అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు మనము లవంగాలతో చేసే పరిహారాల వలన. మీరు ఉదయం లేవగానే ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని తింటూ ఉండండి. దాని వలన సమస్త దేవీ దేవతల యొక్క కృప కూడా మీపై పడుతుంది. లక్ష్మీ అమ్మవారు మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఉదయాన్నే ఆ లవంగాన్ని పళ్లతో నవలకూడదు. నీటి సహాయంతో దానిని మింగేయండి. శ్రీకృష్ణుడు చెప్పిన ఆ వస్తువు ఏమిటి, ఉదయాన్నే తినవలసిన ఆ పదార్థం ఏమిటి అని అంటే దానితో ధనము, వైభవము, ధన సంపత్తి అన్నీ ప్రాప్తిస్తాయి. ఎప్పుడైతే మీరు ఉదయాన్నే ఏదైనా ముఖ్యమైన పని కోసం బయలుదేరి వెళుతూ ఉంటారో అప్పుడు మీరు ఉదయాన్నే భగవంతుడికి సమర్పించిన ఏదైతే ప్రసాదాన్ని పెట్టారో అది బెల్లం కానీ తులసి దళమైనా సరే, మీరు తులసి దళమైతే మరీ మంచిది. వాటిని మీరు ఉదయాన్నే తిని మీరు చేసుకునే పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు చేసుకునే ప్రతి పనిలోనూ కూడా సఫలత అనేది లభిస్తుంది. ఇంకా మీరు ఉదయాన్నే తెలవ తినవలసిన వస్తువుల్లో రెండో వస్తువు ఏదైనా తీపి వస్తువు, అది తేనె అయితే మరీ మంచిది. తప్పకుండా కొద్దిగా తేనెను నాకి మీరు పనులకు బయలుదేరి వెళ్ళినట్లయితే మీరు వెళ్ళిన పనులలో సఫలీకృతం అవుతారు. మీకు పనులలో వచ్చే ఆటంకములన్నీ కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పని కూడా సఫలీకృతమవుతుంది. ఎవరైతే ఉదయాన్నే బయటకు బయలుదేరే ముందు కొద్దిగా పెరుగులో పంచదార కానీ లేదా పటికీ బెల్లం పొడిని కానీ వేసుకుని తింటారో మీరు మొదలు పెట్టే ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. ఉదయాన్నే లవంగాలు తినడం వలన లక్ష్మీ అమ్మవారి కృప అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీ ప్రతి కష్టం నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. అపార ధన సంపత్తి అనేది మీకు లభిస్తుంది. ఇబ్బందులు అనేవి రానేరావు. మహాలక్ష్మి యొక్క కృపతో మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. ఉదయాన్నే నిద్ర లేవగానే ఎవరైతే వీటిని తింటారో వారికి లక్ష్మీ అమ్మవారి కృపతో మీకు ధన ధాన్యాలతో మీ ఇల్లు అనేది నిండి ఉంటుంది. మీకున్న సమస్తమైన కష్టాలు కూడా దూరమైపోతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయము అనేది ప్రాప్తిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.